శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం చిన్నవంక పంచాయతీలో గుల్లడపాడు గ్రామానికి చెందిన లహరి బంద చెరువును వ్యవసాయ సాగుబడికి ఉపయోగిస్తుంటారు. అందులో డోకులపాడు గ్రామానికి సంబంధించిన పుక్కల్ల అప్పన్న అనే వ్యక్తి గత యాభై సంవత్సరాలుగా భూ కబ్జా చేయడం జరిగింది. దానిపై గుల్లలపాడు గ్రామస్తులు మూడు తరాలుగా లహరి బంధ చెరువుపై కోర్టులో పోరాటం చేస్తున్నారు. అది అలా ఉండగా ఈ సంవత్సరం అతను సాగు చేయడానికి జేసీబీలతో చదును చేస్తుండగా గ్రామస్తులందరూ కలిసికట్టుగా లహరి బంధ చెరువులో ఇరవై ఒకటిలో ఒకటి సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల కబ్జాను తొలగించాలని కోరుతూ పెద్ద ఎత్తున రైతులు వజ్రపు కొత్తూరు పోలీస్ స్టేషన్కి తరలివచ్చి హైకోర్టులో కేసు పెండింగ్లో ఉండగా జేసీబీలతో చదును చేస్తున్నారని తక్షణమే చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. అలాగే ఈ విషయాన్ని వజ్రపు కొత్తూరు ఎంఆర్ఓకు కూడా ఫిర్యాదు చేశారు. చెరువు గర్భాలను కబ్జా చేస్తున్న పుక్కల అప్పన్న మరియు వారి కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకుని గుల్లలపాడు రైతాంగాన్ని ఆదుకోవాలని కోరారు.
పాడు మాకు గ్రామానికి సంబంధించినటువంటి లహరిబంద చెరువు ఉందండి. గత యాభై సంవత్సరాల నుండి అంటే లహరిబంద చెరువుకి చెరువుకి పైన ఉన్న చెరువు దొర చెరువు నుండి మెయిన్ కెనాల్ అయినటువంటి లహరిబంద చెరువుకి అనేకమైన మొత్తం అంటే చెరువుకు వచ్చే దిగువ ఉన్న స్థాయికి ఉన్న నీరు దాంట్లో చాలా స్టోరేజ్ అవుతుందండి. దాంట్లో ఈ నాలుగు ఎకరాలు ఒక భూమి పుక్కల ఉమాశ ఏం పేరు పుక్కల అప్పన్న అనే వ్యక్తి నాలుగు ఎకరాలు కబ్జా చేశారు. దీని గురించి మా వజ్రపుకొత్తూరు మండలం తహసీల్దార్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఎస్ఐ గారికి తెలియజేయడం జరిగింది. అతను కోర్టులో కేసు వేశారు. కోర్టులో గెలవకుండా కేసు కొట్టడం జరిగింది. అతను పైన అప్పీలేషన్ అన్నారు. దాని గురించి తదుపరిగా మేము ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. తదుపరి యాక్షన్ ఉంటుంది. తర్వాతను అతను ముప్పై ఎకరాలు కూడా కబ్జా చేయడం జరిగింది. సర్వే సర్వే నెంబరు మాకు ఏదంటే ఫారెస్ట్లో ఉన్న Kidsingi Sharadapuram twenty one by twenty one by వన్లో ఇది లారీబంద చెరువు. నెక్స్ట్ ముప్పై ఎకరాలు సర్వే నెంబర్ అది మాకు తెలియపరచలేదు. ఇంకా ముప్పై ఎకరాలు కబ్జా చేసి ఉన్నారు. దాని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. పుక్కల అప్పన్న గారికి ఇదే మేము తెలియపరుస్తున్నాం. ఒకవేళ మీరు గెలిచి ఉంటే ఆ డాక్యుమెంట్ ఇక్కడ సబ్మిట్ చేయండి, లేకుంటే తక్షణమే మేము రైతులు పర్యవేక్షణలో దాన్ని మేము చెరువులో కలపడం జరుగుతుంది.
నువ్వాడు జోగారావు, మాది గుల్లలపాడు చిన్నవంక పంచాయతీ.
అది ఎంత సర్వే నెంబరు? ఏ
మా తాతలు తండ్రులు కాడి నుంచి అది నలభై ఏడు ఎకరాల ఇరవై సెంట్లు చెరువు గర్భం, డెబ్బై రెండో సర్వే నెంబర్లో గల చెరువు,
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటిలో ఒకటి
ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో ఒకటో చెరువు నలభై రెండు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు, నలభై ఏడు ఎకరాల ఇరవై సెంట్లు ఉంటుంది చెరువులో.
నలభై ఏడు ఎకరాలు.
మా తాతలు వన్ నాట్ సెవెన్ కూడా పడి ఉన్నారు, మా తండ్రులు కోర్టులకు కూడా వెళ్ళి ఉన్నారు. మేము ఆ కేసులలో గెలుచుకొని వస్తున్నాము. ఇంతవరకు కూడా ఇప్పుడు కూడా మన పలాస దిగువ కోర్టుకు వచ్చింది, దిగువ కోర్టు గెలిచాము. సోంపేట కోర్టులో ఏదో ఒక తప్పు అయ్యాడు గెలిచాడు. మేము అపీలు హైకోర్టుకి కూడా చేస్తున్నాము. హైకోర్టు అపీలు కూడా మాకు డాక్యుమెంట్లు కూడా ఇంకా విచారణలు కూడా కాలేదు. దానివల్ల ఇప్పుడు వచ్చి ఈ అరవై యాభై సంవత్సరాల సాగు లేనిది ఇప్పుడు వచ్చి ఏ ఎందు గురించి చేస్తున్నాడంది మీరు మీ ఆఫీసర్లందరూ ఎంక్వైరీ చేస్తారని మేము మరి హృదయపూర్వకంగా చెప్తున్నాం.